నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ పువ్వులైతే వచ్చాయండి. చాలా హ్యాపీగా ఉంది. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం. అమ్మవారు మన ఇంటికి ఇవాళ వస్తున్నారండి. అమ్మ తల్లి పండుగ అయితే జరుగుతుంది. ఇవాళ ముగ్గురు అమ్మల మూల కుటుంబంలాగా రాత్రికి రాత్రి అనుకోకుండా పువ్వులైతే మూడు పువ్వులైతే పూసాయండి. చాలా హ్యాపీ అనిపించిందండి నిజంగా. చూడండి, నేను మూడు పువ్వులు పూయటం, తర్వాత అమ్మవారు మనకి ఇవాళే రావటం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన బుజ్జి తోటకి అన్నీ మంచి రోజులే వస్తున్నాయి కదూ. ఇదిగోనండి, ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద సైజు వచ్చాయండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది. చూసారా, రాత్రికి రాత్రే మేము పనిగట్టుకుని పైకి వెళ్ళి మా పిల్లలకి కూడా వీడియోలో చూపించానండి. ఎందుకంటే వీడియో పంపించకుండా వాట్సాప్ కాల్ చేసి చూపించానండి. ఎందుకు అంటే అవి వాట్సాప్లో వీడియో వెళ్ళాక మనీ మీ అందరికీ చూపిస్తే అది పాతదవుతుందని మా పిల్లలకి కూడా చూపించడానికి ఇష్టపడలేదు. అలాగే ఇవి ఇలా పెద్ద సైజు రావటానికి కారణం కూడా ఏంటన్నది వీడియోలో చెప్తానండి. నేను నాలుగు కేజీలు వర్మీ కంపోస్టు ఇవన్నీ కూడా ఒక్కొక్క వంద గ్రాములు వంద గ్రాములు కలిపండి. నేను అక్కడ సగం వేయటం జరిగిందండి. అయితే ఇవాళ మొన్న వేసినంత కాకుండా మరి కాస్తంత తగ్గించి వేద్దాం. ఇప్పుడు సాల్ట్ అయితే వేయట్లేదండి, కానీ చెక్క, వేపపిండి, బూస్టు, తర్వాత మనం బోన్మీలు వేద్దామండి. మనం ఇప్పుడు ఈ కాయ పెద్ద సైజు రావటానికి ఈ సమయంలోనే వెయ్యాలి. చూసారా, నేనైతే ఒక కేజీ వర్మీ కంపోస్ట్ అయితే తీసుకున్నానండి. అలానే కతిమ నాలుగు వంద వంద గ్రాములు అయితే తీసుకున్నానండి. ఇవి వంద గ్రాములు మాకు తూకం తెలియదమ్మా అనుకున్నవారు ఒక శారడు తీసుకోండి. అయితే ఆ శారడు కూడా మీకు కుండీని బట్టి తీసుకోవాలండి. లేదు అంటే ఇలా ఒక్కొక్క పది రోజులకి ఒక్కొక్క శారడు చెప్పుని ఒక్కొక్క రకం ఇచ్చుకోండి. ఇలా చేస్తూ వల్లనే నా తోటలో ఇంత సైజు రావటానికి ఉపయోగపడుతుంది. ఇది బయోమిక్స్ అండి. చెక్క, బోన్మీలు, తర్వాత వేప చెక్క, నేను బూస్టర్ గుళ్ళు, ఇందులో సీవిడ్ కూడా కలిసిందండి, కొంచెం వేసా. ఇదిగోనండి బోన్మీల్. మన దగ్గర ఉన్న బోన్మీల్ అంటే రాప్ పాస్పర్డ్ అట. ఇది నాకు పేరు కొత్తగా ఉండటం వలన నేను బోన్మీల్ అని అనేస్తున్నాను. ఇది అందరూ వాడుకునేదండి. మన స్టోర్లో ఎరువులు కావాలి అనుకున్న వారు చక్కగా ఒక నెంబర్ ఇచ్చాను, హాయ్ అన్నట్టండి, ఏమేమి ఉన్నాయో పంపిస్తాను. అయితే మనం ఇవేమి వాడుకోకపోతే పెంచుకోలేమమ్మా అని అంటారా? ఎందుకు పెంచలేమండి, చక్కగా పెంచుకోవచ్చు. మన పాత వీడియోలన్నీ చూడండి, అలానే కొత్త వీడియోలు కూడా మీకు ఉపయోగపడేయే చేస్తూ ఉంటా.
అలానే ఇగోనండి చిన్న బకెట్ అయితే ఇంత వేసుకోండి చాలు. మనకి పెద్ద బకెట్ అయితే మనం ఒక శారడ్ అయితే వేసుకోండి. నేనైతే ఇప్పుడు దానికి ఒక రెండు దోశలు అయితే ఇస్తున్నానండి. ఇదంతా కలిపి మనకే బ్లాక్ గిన్నెలో ఉంది కదండి, బ్లాక్ గిన్నెలోనేమోండి ఇందులో సగం వేద్దాం. చిన్న బకెట్లు అయితేనేమోనండి అలా వేద్దాం. చూసారా, ఒక బ్లాక్ గిన్నెకి అన్నీ కలిపింది ఇలా వేసుకోండి. మనం ఇప్పుడు ఫ్రిడ్జ్ కాబట్టి ఇలా రెండు అయితే వేద్దామండి. వేసి అమ్మ వర్షం వస్తుంది కదా, ఈ వర్షం వచ్చినప్పుడు మరి నీళ్ళు వేయకూడదు అంటున్నారు కాబట్టి ఏం చేయాలి అంటారా? ఇది వర్షం వచ్చే ముందు వేసుకోండి, సరిపోతుంది. అలా మన వర్షపు నీళ్ళు కూడా మన మొక్కలకు ఉపయోగపడతాయి. ఇది చూసారా, అటు ఇటు గీసుకోకుండా మనం ఇక్కడ మన జల్లెడైతే అడ్డెట్టానండి. అటు ఇటు వెళ్తుంటే మనకి రెక్కేస్తూ ఉండేది. ఇలా మొత్తం వేసేసాను కదండి. ఇప్పుడు మనం అరటి పళ్ళు తొక్కలతో చేసిన జ్యూస్ అయితే ఉందండి. నేను దీనికోసమే తయారు చేశాను, అది ఇద్దాము. అలానే మనకి బ్లాక్ గిన్నెలో ఉంది కదండి, ఇప్పుడు సగం వేసాం కదండి, కతిమా సగం బ్లాక్ గిన్నెలో వేస్తున్నానండి. ఆ సగంలోంచి సగం, ఎందుకంటే మనం మట్టిని బట్టి ఇవ్వాలండి. మన డ్రాగన్ ఫ్రూట్ ఇదైతే పువ్వులైతే రాలేదండి. దీనికి మనం ఇదిగో ఇది ఇస్తున్నానండి. అంటే ఒక శారడైతే ఉంటుందండి. పక్కనే ఈ మొక్కలు ఉన్నాయి కదండి, ఈ మొక్కలను కూడా తీసేసి మనం వేరే గిన్నెలో వేసుకోవాలి. అవి మనకి ఆ సిలోన్ బచ్చలండి, ఆ బచ్చలే మనం వేరే గిన్నెలో వేద్దాము. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్కి ఏమో ఎక్కువ నీళ్ళు వేయకూడదు, ఇది ఎక్కువ ఫుడ్ తింటుంది. అందుకే వేసిన ఫుడ్డల్లా ఇవి తినేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే మనం దీంట్లో ఏమీ వెయ్యకపోవటమే మంచిదండి. ఈ సంవత్సరం ఎలాగైనా దీన్ని కూడా కాయలైతే కాయించాలి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అండి మనకి చాలా బాగా పువ్వులు వస్తున్నాయి, అలానే అందరికీ కాయలు కూడా కాస్తున్నాయి. కానీ పెద్ద సైజు అవ్వాలంటే మాత్రం ఫుడ్ అయితే పెట్టాలండి. ఇక్కడ నేను అరటిపళ్ళు తొక్కలనే జ్యూస్ అయితే చేసేసానండి. అలానే పాడైపోయిన మామిడికాయలు కూడా ఉంటేనండి అవి కూడా కొంచెం జ్యూస్ అయితే చేసేసానండి. ఈ రెండు కలిపి మనం డ్రాగన్ ఫ్రూట్కి అయితే ఇచ్చేద్దామండి. అలానే కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ ఉందండి, అది కూడా ఇచ్చేద్దాము. అయితే నేను మొత్తానికి ఒక లీటర్న్నర అంతే వేస్తున్నానండి, అంతకు మించి ఎక్కువైతే వేయట్లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఫుడ్ పెట్టాము కాబట్టి నీళ్ళైతే వేస్తున్నానండి, లేదంటే నీళ్ళైతే వేయట్లేదు. చూసారా ఇలా ఎన్ని గిన్నెలు మారుస్తున్నానో చూడండి, అన్నీ అన్నిటికీ ఒక్కొక్కటి వడ్డిచ్చేస్తూ ఉన్నాను. ఇలా కరివేపాకు చెట్టుకు కూడా వేసుకోవచ్చు, కానీ పువ్వులు వస్తాయండి దీనికి. వచ్చినప్పుడు ఆ పువ్వుల్ని కట్ చేసేసుకోండి, సరిపోతుంది. అలానే మనం అన్ని చెట్లకి కూడా ఇవి ఇవ్వటం చాలా మంచిదండి. కిచెన్ వేస్ట్తో వచ్చిన నీళ్ళు కూడా చాలా బలంగా అయితే ఉంటాయి.
నేను బియ్యపు రుబ్బు ఉంది కదండి, మన ఇడ్లీ పిండి, దోశల పిండి, ఆ దోశల పిండిని పైకైతే పట్టుకొచ్చానండి. మొక్కలకైతే వేసేసాను. అలా ఏది ఉంటే అదండి మొక్కలకైతే ఉపయోగించేసుకుంటాను. ఏది వేస్ట్ అన్నది మాత్రం చేయనండి. అలానే మన ములగ చెట్టు అండి, నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ ములగ చెట్టుకి ఏమేమి వేయాలన్నది చెప్తాను. పూత పూసింది కానీ కాయలు అయితే రాలేదు. దీనికి వచ్చేటట్టు మనం చిన్న ఏర్పాటు అయితే చేద్దాము, మరో వీడియోలో చెప్తానండి. అయితే నైట్ పూసిన పువ్వులండి రెండు కళ్ళు సరిపోలేదండి. అంత హ్యాపీ అనిపించిందంటే అండి మా వారిని రమ్మని చూపిస్తుంటే ఇంకా నాకైతేనండి పువ్వులను చూసి ఎగిరి గంతేయాలనిపించిందండి. అలా అనిపించింది మనసు. అయితేనండి ఇది పాలినేషన్ కూడా చాలా సులువుగానే అయిపోతుందండి, గాలికే అయిపోతుంది. ఎందుకంటే అక్కడ ఎన్ని ఉన్నాయో చూసారా, అవన్నీ కూడా అప్పుడే ఆల్రెడీ ఏవేవో మనకే ఓ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. కనిపించి కనిపిస్తుందో అవి ఏవో పురుగులు తిరుగుతూ ఉన్నాయండి. వీటికి ఎలా తెలుస్తుందండి పురుగులు ఇడిసాయని? ఎంత బాగుందో కదా. మా పిల్లలు అంటున్నారండి, మా పిల్లలకి వీడియో పంపించలేదండి, ఎందుకంటే మీతో పాటే వాళ్ళు చూడాలి. అయితే బ్రహ్మకమలం అనుకుంటున్నారండి. నిజంగా బ్రహ్మకమలం కూడా ఇలాగే ఉంటుందండి, కొంత ఇంచుమించు. చాలా బాగుంది కదా చూడండి. అమ్మవారు ఇవాళ మా ఇంటికి వచ్చే రోజు అన్ని పువ్వులు ఉన్నాయి చూసారా, మూడే పువ్వులు పూసాయి. ముచ్చటగా మూడు పువ్వులు, లక్ష్మీ పార్వతి సరస్వతి అన్నట్టుగా మూడు పువ్వులు అయితే పూసాయండి. మన బుజ్జి తోటకి లక్ అయితే వస్తుంది. మరి ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇవన్నీ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవి ఈ సంవత్సరం కూడా నేను నీళ్ళు ఎక్కువ వేసేస్తే రాకపోనేమోనండి. రమామహేశ్వరి గారు వాటర్ ఎక్కువ వేయకమ్మా అన్నారండి. తెలిసినా ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాం మొక్కల మీద ఉన్న ప్రేమతోటి. నాకైతే మాత్రం కన్నులు పండగగా అనిపించింది. పది పువ్వులు వచ్చాయండి, కరెక్ట్గా పదకొండు వచ్చాయి, ఒకటి మిస్ అయిపోయింది. పది పువ్వులు ఉన్నాయి, మూడు పూసాయి. మరి నేనైతే పాలినేషన్ అయితే ఎలా చేయాలో తెలీదు, కొంచెం పువ్వునైతే టచ్ చేస్తున్నాను. ఇవి గాలికే అవుతుందని అనిపిస్తుంది దీనికి ఉన్న విధానాన్ని బట్టి. చాలా బాగుందండి, పెద్ద సైజు కాయలు వస్తాయి అని అనుకుంటున్నాను. అందుకే మనం ఇప్పుడు అంత ఫుడ్ అయితే ఇస్తున్నాం. ఫుడ్ అయితే ఎక్కువే ఇవ్వాలండి వీటికి. మీరు ఇవేమీ లేవనుకున్నవారు అన్ని రకాల కిచెన్ వేస్ట్ని కంపోస్టు తయారయ్యింది ఇవ్వండి. తర్వాత బోన్ మీల్ లేకపోయినా మనకి నువ్వుల పిండి, ఆవాల పిండి, గానుగు చెక్కలు ఇలాంటివన్నా కలిపి వాటికి ఇస్తూ ఉండండి. ఊరబెట్టిస్తే డబల్ అవుతుందండి. ఇవాళ మన తోటకే ఎరువుల కోసమని ఒక పెద్ద ఆయన అయితే వచ్చారండి.
ఈయన పేరు కూడా అడగలేదు. ఈయన ఈ మధ్యలే మొక్కలు అయితే పెంచుతున్నారట. అయితే పైకి రండి, మన తోటలో కొన్ని మొక్కలైతే ఉన్నాయి ఇస్తాను అని అన్నానండి. అని మన దగ్గర ఉన్న ఏయో కొన్ని మొక్కలైతే ఇచ్చాను. హ్యాపీ అండి. నాకు ఉన్నంతలోనే నేనైతే కొని ఇస్తున్నానని చెప్పట్లేదండి, కానీ మన దగ్గర ఉన్న వాటిని కొన్ని మొక్కలనైతే ఇద్దామండి. ఆయనైతే చాలా హ్యాపీ అయిపోయారు. నాకు రిటైర్మెంట్ అయిపోయిందమ్మా, చక్కగా నేను ఇంట్లో కూర్చొని మొక్కలైతే పెంచుకుంటున్నాను, నాకు చాలా ఇష్టం అన్నారండి. చాలా హ్యాపీ. అయితే నేను ఆయనకు ఒక సలహా ఇచ్చాను, మీరు అప్పుడప్పుడు కూరగాయ తుక్కులు తెచ్చుకుని మీరు మగవారే కాబట్టి కంపోస్ట్ చేసుకోండి అన్నానండి. ఎందుకంటే ఎరువులన్నీ కొని వెయ్యాలంటే కష్టమే కదా. మరుసటి రోజు ఉదయం ఏడు ఆ సమయానికి ఇలాగున్నాయండి. చూశారు కదా, నేను రాత్రి తీసిన వీడియోని పెట్టాను, ఉదయం ఇది ఏడు ఆ సమయాన్నండి తీశానండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మనం కొంచెం టచ్ చేయగానే అదంతా కూడా మనకే పాలినేషన్ అయితే జరుగుతుందండి. ఏదో ఒక చిన్న ప్రయత్నం, మరి ఎలా చేయాలన్నది నాకు కూడా తెలీదు. ఇది కరెక్టా కాదా అన్నదే మీరైతే కామెంట్లో తెలియజేయండి. నాకైతే మాత్రం హ్యాపీ హ్యాపీ అనిపించిందండి. చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ ఆనందం మీతో ఎప్పుడు పంచుకుందామా అని నేను మా పిల్లలకు కూడా వీడియో పెట్టకుండా దాచైతే ఉంచానండి. హ్యాపీ. మీ అందరూ కూడా చక్కటి దీవెనలు మా తోటకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఫుడ్ మాత్రం ఫుల్గా ఇవ్వండి, కానీ డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం అవి అవని కంపోస్ట్ వేయొద్దండి. ఎందుకంటే దీనికి కుళ్ళిపోయే తత్వం ఉంది కాండం, అందుకని పూర్తిగా అయ్యిందే వేయండి. నేను ఇక్కడ తొమ్మిది గంటలకే వీడియో తీయడానికని వచ్చేసరికి ఇలా ముడుసుకుపోయినాయండి. నాకైతే మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందం మీతో పంచుకోవాలని వీడియో అయితే చేసేసాను. Thank you Rama Maheshwar అక్క, thank you thank you. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయటం మర్చిపోకండి.